అందరికీ జై మహాకాళి, జై శ్రీ మహాకాల్. live ఉన్న సాధకులందరికీ నూతన ఆంగ్ల నూతన సంస్క ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. ముందుగా మీకు ఏవైతే సాధన పట్ల ఏవైతే సందేహాలు ఉన్నాయో ఆ యొక్క సందేహాలని కింద కామెంట్లో తెలియపరచండి. యోగి యోగి నమస్కారం గురుగారు, జయ మహాకాళి. పండు శ్రీమాత్రే నమః గురువుగారు, శ్రీమాత్రే నమః. ఆర్కే శివ, జయ మహాకాళి. ఈ యొక్క సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదులో మీరు అనుకున్న ప్రతి కార్యము నెరవేరాలని అమ్మవారికి ప్రార్థిస్తాను. లక్ష్మీ యోగిని సాధన గురించి చెప్పండి.
చెప్తాము. ఇంకా లైవ్లోకి వచ్చేవాళ్ళు అందరూ కూడా లైవ్లోకి రండి. ఇది మన దివ్య సాధనలు యూట్యూబ్ ఛానల్లో మొదటి లైవ్. హిమాన్ష్ నమస్కారం గురుగారు, జయ మహాకాళి. ఎవరికైనా ఏవైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్లో తెలియపరచండి. సాధనకు సంబంధించింది ఆ సాధన గురించి కొద్దిగా వివరించడానికి ప్రయత్నం ప్రయత్నం చేద్దాం. అందరూ కూడా ఈ యొక్క వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ మీ సాధన చేయడానికి అంటే ఎలా మొదలు పెట్టాలి? అక్షయపాత్ర సాధన గురించి చెప్పండి. గోస్ టు ఛాలెంజ్ హ్యాండ్స్. నమస్కారం గురువుగారు. చూడండి, ఫస్ట్ సాధన ఎప్పుడైనా సరే సాధన ప్రారంభించాలి అని అంటే ఖచ్చితంగా మీకు గురుమంత్ర సాధన అనేది ఖచ్చితంగా ఇంపార్టెంట్. కుట్టి చేతన విద్య గురించి వివరించండి. ఓకే, అభివందనం గురూజీ, జయ మహాకాళి. చూడండి, కుట్టి చేతన అనే విద్య చాలా పెద్ద విద్య అండి. ఏదో మంత్రాలు దొరికినాయి కదా అని ఎలా పడితే అలా చేయడం ద్వారా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. కనుక సరైన గురువుని ఎంచుకొని ఆ యొక్క విద్యను చేయండి. ఆ విద్య ద్వారా సాధకుడికి ఏది కావాలన్నా కానీ అది ఖచ్చితంగా కుట్టి చేతను దగ్గరికి తీసుకురావడం జరుగుతుంది. కుట్టి చేతన విద్య అనేది చిన్న విద్య కాదండి, చాలా పెద్ద విద్య. అక్షయ పాత్ర సాధన గురించి చెప్పండి. చూడండి, అక్షయ పాత్ర సాధన అనేది చాలా ఉచ్చకోటి సాధన. ఈ సాధన సిద్ధి చేసుకున్న సాధకుడికి సమస్తం లభిస్తుంది. ఖచ్చితంగా ఈ యొక్క అక్షయపాత్ర సాధనలో ఆ యొక్క సాధకుడికి అష్టలక్ష్ములతో పాటు కుబేరుడు కూడా వారి ఇంటికి రావడం జరుగుతుంది. ఆ జీవన కాలము ఆ కుటుంబంతోనే ఉండి ఆ జీ ఆ యొక్క సాధకుడికి ఏవైతే కావాలో సమస్త పనులు కూడా చేయడం జరుగుతుంది.
ధనపరమైన ఎటువంటి సమస్య కూడా ఆ యొక్క సాధకుడికి రాదు అక్షయపాత్ర సాధన ద్వారా. వేణుగోపాలరావు, జయమాకాళి వేణుగారు. అందరూ కూడా ఈ యొక్క వీడియోని లైక్ చేయండి. శ్రీ విద్య గురించి చెప్పండి. చూడండి, శ్రీ విద్య అనేది చిన్న విద్య కాదండి, అది చాలా పెద్ద విద్య. ఆ శ్రీ విద్య సిద్ధి పొందిన సాధకుడికి ఎలాంటి సమస్యలైనా ఒకటే రోజులో నివారణ చేయడం జరుగుతుంది. అలాగే ధనానికి ఎటువంటి లోటు అనేది ఉండదు శ్రీ విద్య చేసిన సాధకులకి. చాలా పెద్ద విద్య అండి అది. ఖచ్చితంగా గురు సమక్షంలో ఉండి నేర్చుకోవాల్సిన విద్య శ్రీ విద్య అనేది. శ్రీ విద్యలో వైదిక మంత్రాలు ఉంటుంది, అలాగే శాబరి మంత్రాలు కూడా ఉంటుంది. ఎలా చేయాలి చెప్పండి గురువు గారు. మాకు సంప్రదించండి. మాకు సంప్రదించినట్లయితే ఖచ్చితంగా ఈ యొక్క విద్య గురించి చెప్పడం జరుగుతుంది. ఇంకా ఎవరికైనా డౌట్స్ ఉంటే మీరు చాట్ చేసి మాట్లాడచ్చు. సంకల్పం గురించి చెప్పండి గురూజీ. చూడండి, సంకల్పం అనేది మీరు ఏ విధంగా సంకల్పం తీసుకుంటే ఆ విధంగా నెరవేరుతుంది. ముందుగా ఏ అధిష్టాత్రి దేవతకి సంకల్పం తీసుకోవాలా? ఉదాహరణకి మీరు ఒక లక్ష్మీదేవి అనుకుంటే ధనపరంగా సంకల్పం తీసుకుంటారా, లేదా ఏదైనా కాళికాదేవి విషయంలో గురించి ఏదైనా సంకల్పం తీసుకుంటారా? సంకల్పం అనేది సాధకుని చేతిలో ఉంటుంది. సో మీరు ఏ సంకల్పం చెప్పి చే చేస్తారో అది నెరవేరడం జరుగుతుంది సాధనలో, సాధన ప్రపంచంలో. కాబట్టి సంకల్పం అనేది ఖచ్చితంగా ప్రతి సాధనలో సాధకుడు తీసుకోవాలి. గురువు కూడా ఆ యొక్క సంకల్పాన్ని చేయించాలి. సంకల్పం అంటే మీరు ఏదైతే సాధనలో ఏ సంకల్పం తీసుకుంటారో, ఉదాహరణకి అక్షయపాత్ర సాధన కావచ్చు, లేదా లక్ష్మీ యోగిని సాధన కావచ్చు, మీకు ధనం కావాలి. దుర్గాదేవి సాధన గురించి తామసికం చెప్పవచ్చు గురువుగారు. చూడండి అమ్మా, దుర్గాదేవి తామసికంగా అయితే చేయలేము, ఎందుకంటే తామసికంగా చేయొచ్చు కానీ చాలా పంచ దుర్గాదేవి సాధన సాత్వికంగా ఉందండి. ఎవరైనా దుర్గాదేవి సాధన చేయాలనుకునేవారు మాకు సంప్రదించండి. వారికి పూర్తి విధి విధానాలు చెప్పి సాధన చేయించడం జరుగుతుంది. గురువుగారు అక్షయ పాత్ర నియమాలు చెప్పండి. చూడండి, ఒక సాధన అనేది పదకొండు రోజులు ఉంటుంది లేదా ఇరవై ఒక్క రోజులు ఉంటుంది. నవరాత్రులు అయితే తొమ్మిది రోజుల్లో సాధకుడికి సిద్ధి కలగడం జరుగుతుంది. సాధకుడు కొన్ని గుప్తమైన సామాగ్రిని పెట్టి సాధన చేయవలసిందిగా ఉంటుంది. అఖండ బ్రహ్మచర్యాన్ని పాటించి ఈ యొక్క సాధన చేయవలసిందిగా ఉంటుంది. అందరూ కూడా ఈ యొక్క వీడియోని లైక్ చేయండి. యక్షిని యక్షులు అంటే ఏమిటి గురువుగారు? అంటే గురువుగారు యక్షిని యక్షులు అంటే వారు కూడా ఒక దేవతా స్వరూపం కిందనే వస్తారు. భీమసేనుడు విద్య గురించి చెప్పండి గురువుగారు. భీమసేనుడు విద్య అనేది చాలా పెద్ద విద్య అండి. అది ఏడు రోజులు లేదా పదకొండు రోజుల్లో సిద్ధి కలుగుతుంది. సాధన అనేది చాలా పెద్దగా ఉంటుంది. ఖచ్చితంగా భీమసేనుడు అనేది ప్రత్యక్షంగా సిద్ధి కలుగుతారు. సా గురు సాధన గురించి వివరించండి గురువుగారు. చూడండి, గురువు సాధన అంటే మీరు ఈ యొక్క సాధన చేయడం ద్వారా భవిష్యత్తులో మీరు ఎటువంటి సాధన చేసినప్పటికీ కూడా ప్రతిదీ కూడా చాలా త్వరగా మీకు సిద్ధి కలుగుతుంది. అలాగే గురు శక్తులు అంటే మీకు ఎవరైతే ఉపదేశించిన యొక్క గురువు కొన్ని విద్యలు సిద్ధి చేసుకుంటాడు కాబట్టి ఆ శక్తి యొక్క రక్షణ కూడా మీకు దొరుకుతుంది. సో దాని ద్వారా ఏంది అంటే మీకు గురు రక్షణ అనేది ఉంటుంది. మీకు భవిష్యత్తులో కూడా మంత్రాన్ని గురించి పూర్తిగా వివరించండి. ఏ మంత్రం అండి? ఏ మంత్రం వివరించాలి చెప్పండి.
అలాగే ఈ యొక్క లైవ్ పెట్టడానికి గల కారణం మీకు ఎలాంటి సాధన కావాలి అని నేను తెలుసుకోవడానికి నేను మీకు ఈ యొక్క లైవ్ పెట్టడం జరిగింది. మీ దగ్గర సాధన చేయాలి అంటే ఎలా గురుగారు? మాకు సంప్రదించండి. సంప్రదించినట్టయితే పూర్తి వివరాలు అందించడం జరుగుతుంది. అక్షయపత్ర సాధన ఏ రోజు చేయాలి? శుక్రవారం రోజున ప్రారంభించాలి అక్షయపాత్ర సాధన అయితే. అక్షయపాత్ర సాధనలో రెండు రకాల మంత్రాలు ఉంటాయి. ఆ యొక్క రెండు రకాల మంత్రాలను సాధనగా చేయాలి. ప్రతిరోజు మూడు మాలలు జపించవలసిందిగా ఉంటుంది. చూడండి, పంచదశి గురించి చెప్పండి గురువు గారు. ఓకే, పంచదశి అనేది చాలా పెద్ద విద్య అండి. నేను దీని గురించి సపరేట్ ఒక వీడియో తయారు చేసి యూట్యూబ్లో అందరికీ అందిస్తాను. ఇంకో పదిహేను నిమిషాల లైవ్ ఉంటుంది. ఈలోపు గురుగారు, నేను దివ్యదృష్టి సాధన చేయాలనుకుంటున్నాను, దయచేసి దివ్య దర్శనం గురించి పూర్తిగా వివరించండి, ఎలాంటి చేయాలి అనుకుంటున్నాను. చూడండి, దివ్యదృష్టిలో చాలా రకాలు ఉంటుంది. గురువారం గురువు చూడండి, దివ్యదృష్టిలో చాలా రకాలు ఉంటుంది. దాంట్లో కాలభైరవుడు ఉంటుండు, అలాగే కాళికాదేవి ఉంటుంది, ఆంజనేయ స్వామి ఉంటాడు. ఇలా చెప్పుకుంటూ పోతే దివ్యదృష్టిలో చాలా అధిష్టాత్రి దేవతలు ఉంటారు. మీరు ఏ అధిష్టాత్రి దేవతలు చేయాలని అనుకుంటున్నారో చెప్పండి. అక్షయపాత్ర నవరాత్రులు సాధన గురించి పూర్తిగా వివరించండి. చూడండి, కర్ణ గణపతి అనేది కాకుండా మీరు కర్ణ మాతంగి చేయడం ద్వారా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈ మధ్య చాలామంది ఈ యొక్క కర్ణ విద్యల గురించి చాలా కాల్స్ నాకు కూడా రావడం జరిగింది. చాలామంది కర్ణ విద్యల గురించి వెతుకుతున్నారు, కానీ ఎక్కడ కూడా మీకు సరైన సబ్జెక్ట్ దొరకడం లేదు. కర్ణ విద్యలు అనేది చాలా ఉన్నాయండి. అందులో కర్ణ మాతంగి చేయడం అనేది చాలా శ్రేయస్కరము. ఎందుకంటే సాధకుడికి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ జరగదు. చాలామంది కర్ణ పిశాచి కావాలని, కర్ణ యక్షిని కావాలని, అలాగే మీరు ఇప్పుడు కర్ణ గణపతి అడుగుతున్నారు.
చూడండి, కర్ణ బేతాళుడు కూడా ఉండడం జరుగుతుంది. కానీ ఇవన్నీ ఉగ్ర సాధనలు, అంటే మీరు ఇంట్లో కూర్చొని చేసే సాధనలు అయితే కావు. త్వరలో ఈ ఆంజనేయ స్వామి దివ్యదృష్టి మంత్రం గురించి పూర్తి వివరాలు వీడియో రెడీ చేసి ఇవ్వడం జరుగుతుంది. మాకు మంగ మంగ మీ దగ్గర జి శ్రీనివాసరావు గారు చెప్పండి. శ్రీనివాసరావు గారు జయమాకాళి. చూడండి, ఆంజనేయ స్వామి దివ్యదృష్టి గురించి అయితే పూర్తిగా నేను ఒక వీడియో రెడీ చేసి మంత్రంతో సహా ఇవ్వడం జరుగుతుంది. అది చూసి చేసుకోండి మీరు. ఒకవేళ మీకు ఉపదేశంతోనే చేయాలనుకుంటే మాకు సంప్రదించండి. దానిలో కొన్ని నియమనిష్టాలు ఉంటాయి, అవి బహిరంగంగా చెప్పరాదు. కాబట్టి మీరు మాకు సంప్రదించండి. సంప్రదించినట్లయితే పూర్తి వివరాలు నేను అందించి మీకు దివ్యదృష్టి మంత్రం తెలియజేస్తాను. గురువారికి నమస్కారం. జయమాకాళి. మల్లికార్జున గారు, మల్లికార్జున గారు మీరు చాలాసార్లు నాకు మెసేజ్ చేశారు. ఒకసారి నాకు కాల్ చేయండి, నేను మాట్లాడతాను. ధనలాభం కలగాలంటే ఈ సాధన చేయాలి, ఏ సాధన చేయాలి గురువు గారు? చూడండి, ధ ధనం మీకు కలగాలంటే ఫస్ట్ మీకు మీ యొక్క కర్మలు బాగుండాలి. మీరు మంచి కర్మలు చేసి ఉండాలి ఫస్ట్గా. సో ధనం అనేది చాలా రకాల రావడం జరుగుతుంది. కాకుండా ధనాన్ని కట్టు వేయడం జరుగుతుంది మీ యొక్క శత్రువులు. సో మీరు ఏం చేయాలంటే ముందుగా కట్టు విద్య అనేది ఫస్ట్ సిద్ధి చేసుకోండి. మన దానిలో నరసింహస్వామి కట్టయిపోయే మంత్ర సాధన ఉంది, ఆ సాధన చేయండి ఫస్ట్. ఆ తర్వాత మీకు లక్ష్మీ యోగిని సాధన కావచ్చు, కుబేర సాధన కావచ్చు, లేదా లక్ష్మీ సాధన కావచ్చు, అష్టలక్ష్ముల సాధన కావచ్చు, అక్షయపాత్ర సాధన కావచ్చు, లేదా ధనద యక్షిణి అనే సాధన ఉంటుంది, ధన యక్షిణి సాధన ఉంటుంది, ధన యక్షుడు సాధన ఉంటుంది. ఇలా చాలా సాధనలు ఉంటాయి. కాబట్టి అందులో ఒక సాధన ఎంచుకొని తీవ్రంగా చేయాలి. ఇంట్లో కూర్చొని చేసే కర్ణ విద్యలు గురువు గారు ఉన్నాయండి. కర్ణమాతంగి ఉంది, మాకు ఒకసారి సంప్రదించండి, నేను చెప్తాను. గురూజీ, నేను కరుణాంజనేయ స్వామి సాధన సంబంధించిన చేయాలనుకుంటున్నా, మీ దగ్గర ఒక మంత్రం. ఓకే, మాకు సంప్రదించండి. సంప్రదించినట్లయితే నేను చెప్పడం జరుగుతుంది.
కుబేర సాధన చేయాలనుకుంటున్నాను. ఓకే, కుబేర సాధన చేయండి అండి. కుబేర సాధన గురించి మాకు సంప్రదించండి, అప్పుడు నేను పూర్తిగా మీకు వివరిస్తాను దాని గురించి. ఇరవై ఒక్క రోజుల సాధన ఉంటుంది. ఆ యొక్క సాధనలో కొద్దిగా చిత్ర విచిత్ర అనుభవాలు ఉంటాయి. అనుభవాలను తట్టుకొని ఆ సాధన చేసినట్లయితే ఖచ్చితంగా కుబేరుడు మీ ఇంటికి ధనాన్ని తీసుకొని రావడం జరుగుతుంది. సరస్వతి దేవి యొక్క సాధన గురించి చెప్పండి గురువుగారు. ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్లో సరస్వతి దేవికి సంబంధించిన మంత్ర సాధన గురించి చెప్పడం జరిగిందమ్మా. ఉచ్చిష్ట చాండాల విద్య వలన లాభం నష్టాలు చెప్పగలరు. చూడండి, ఇష్టి ఉచ్చిష్ట చాండాలని గురించి చాలా విధాలుగా ఉన్నాయి. కాకుంటే మీరు ప్రాపర్ గురువుని కలిసినట్లయితే ఆ ఒక గురువు చెప్పడం జరుగుతుంది. ఇది లైవ్లో చెప్పే విషయం అయితే కాదు. మాకు సంప్రదించండి, అప్పుడు చెప్తాను. అందరూ కూడా ఈ యొక్క వీడియోని లైక్ చేయండి, కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు. ఇకపై ప్రతి వారంలో ఒకరోజు లైవ్ పెట్టడం జరుగుతుంది. సాధకులకి ఏవైతే డౌట్లు ఉన్నాయో అవి క్లియర్ చేయడం జరుగుతుంది. అలాగే గురువుగారు ధన్యవాదాలు. జయ మహాకాళి ఆదేశ్. ఇంకో టెన్ మినిట్స్ ఉందండి లైవ్. గురువు గారు మంత్ర చూడండి, మంత్ర విద్య ద్వారా ద్వారా మీరు ప్రాపర్గా పెట్టండి. కొద్దిగా ఏదో తెలుగు ఏదో మిస్టేక్ పెట్టారు మీరు. గోస్ టు ఛాలెంజ్ హంటర్స్ క్లారిటీగా పెట్టండి. చూడండి, మహాషోడశి అంటే ఏమిటి గురువుగారు? చూడండి, మూడో మహావిద్య అయినటువంటి త్రిపుర సుందర దేవిని కూడా షోడశి దేవిగా పూజించడం జరుగుతుంది. ఆమెకి షోడశి దేవి అని కూడా పేరు ఉంది. మహావిద్య.
నవరాత్రులు అక్షయపాత్ర విద్య గురించి చెప్పండి. చూడండి, నవరాత్రులు తొమ్మిది రోజులు సాధన ఉంటుంది. ఈ తొమ్మిది రోజులు రాత్రి పది గంటల తర్వాత సాధన ప్రారంభించవలసిందిగా ఉంటుంది. ప్రతిరోజు కూడా మూడు మాలల జపం చేయాల్సిందిగా ఉంటుంది. నవరాత్రులు అంటే మీకు ఒక స్పెషల్ అన్నమాట. ఎందుకంటే ఆ టైంలో మీరు సాధన చేసినట్టయితే ఖచ్చితంగా మీకు సిద్ధి కలుగుతుంది. ఇప్పుడు జనవరి ముప్పై తారీఖున మనకి కుబేర సాధన, అక్షయపాత్ర విద్య రెండు ఒకటేనా? కాదండి, కుబేర సాధన వేరు, అక్షయపాత్ర విద్య వేరు. నవరాత్రులు ఏంటంటే సాధకుడికి ఊర్జాశక్తి బాగా రెండుకుంటుంది, పవర్ అనేది ఎక్కువ జనరేట్ అవుతుంది. ఆ టైంలో సాధకుడికి త్వరగా సిద్ధి అనేది లభిస్తుంది. రెండు చేసిన ధనప్రాప్తి కలుగుతుందా? ఒకటి చేసినా చాలు. కానీ మీ కర్మలు మంచిగా ఉండాలా? కర్మలు మంచిగా ఉంటే ఖచ్చితంగా ధనప్రాప్తి అనేది కలుగుతుంది. అలాగే సాధన చేసినామా కదా అని చెప్పి ఇంట్లో కూర్చుంటే ఇట్లా డబ్బులు అనేవి రావు. మీరు డబ్బులు రావాలి అంటే పని చేయాలి. ఆ చేసే పనిలో పదింతల అయి మీకు డబ్బు రావడం జరుగుతుంది. ఎవరైనా కొత్త వాళ్ళు ఉన్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జనవరి ముప్పైన అమ్మవారి మాతంగిదేవి నవరాత్రులు ప్రారంభ ప్రారంభమవుతుంది. ఎవరైనా చేయాలనుకుంటే సంప్రదించండి మాకు. గురువు గారు, మీరు ఛానల్ పెట్టడానికి కారణం ఏమిటి గురువు గారు? చూడండి, అంతరించిపోయే విద్యలో ఒక పది మంది సాధకులకు ఇద్దామనే ఆలోచన మాది. అందుకే ఈ యొక్క ఛానల్ పెట్టడం జరిగింది. ఎవరైనా సాధన నేర్చుకుని బాగుపడతారేమో అని చెప్పేసి. ఇంకా ఎవరికైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి సాధన గురించి, మన యూట్యూబ్ ఛానల్ ఉన్న సాధనల గురించి ఏమైనా డౌట్స్ ఉంటే మీరు ఇక్కడ టైప్ చేసి పంపించండి, నేను చూసి దానికి రిప్లై ఇవ్వడం జరుగుతుంది.
తప్పకుండా దివ్యదృష్టి గురించి ఒక వీడియో రెడీ చేస్తాను. కుబేర సాధన ఎన్ని రోజులు ఉంటుంది? కుబేర సాధన ఇరవై ఒక్క రోజులు ఉంటుంది, సాధన ఉంటుంది. కర్మ తగలాలంటే చూడండి, కర్మ చూడండి కర్మ కర్మ అనేది మీరు చేసే పనులను బట్టి ఉంటుంది. పది మందికి మంచి చేయండి, అదే మంచి కర్మగా మారుతుంది. ఎవరికైనా అన్నదానం చేయండి, లేదా వస్త్రదానం చేయండి, మీ ఇంట్లో తల్లిదండ్రులను మంచిగా చూసుకోండి, ఆటోమేటిక్గా మీకు కర్మ అనేది మంచిగా మారడం జరుగుతుంది. ధన్యవాదాలు. హిమాన్ష్ హిమాన్ష్ హిందూ ధర్మం ఎంతో గొప్పది. అలాగే ఈ సాధన గురించి వివరంగా చెప్తున్నారు. హిందూ ధర్మాన్ని కాపాడుతున్నందుకు మీకు కృతజ్ఞతలు గురువుగారు. ధన్యవాదాలు. చూడండి, అక్షయపత్ర సాధన అనేది ఇరవై ఒక్క రోజులు సారీ పదకొండు రోజులు లేదా ఇరవై ఒక్క రోజులు అనుష్ఠానం ఉంటుంది. నవరాత్రులు అయితే తొమ్మిది రోజులు ఉంటుంది. గురుగారు సంకల్పం ఎలా చెప్పాలో చూడండి, ఇందాకనే సంకల్పం గురించి చెప్పాను. సంకల్పం అనేది మీరు ఏ విధంగా చేయాలనుకుంటున్నారు? లోక కళ్యాణం గురించి సంకల్పం చేస్తున్నారా, లేదా మీ కొరక? మీరు కొలిచే అధిష్టాత్ర దేవత ఎవరు? మీరు దేని కొరకు ఆ యొక్క సాధన చేస్తున్నారు? అదే మీ సంకల్పం. సంకల్పంలో చాలా రకాలు ఉంటుంది. మీరు ఏ సంకల్పం అడుగుతున్నారు?
బాగుందమ్మా, ధన్యవాదాలు గురువు గారు. జయమాకాళి. చూడండి, మరో రెండు నిమిషాలు లైవ్ ముగిస్తాను. ఈలోపు ఎవరికైనా మాట్లాడాలనుకుంటే మీరు చాట్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోని లైక్ చేయండి. ఓకే అండి, జయ మహాకాళి గురువుగారు, జయ మహాకాళి. ఓకే, లైవ్ ఇంతటితో ముగిస్తున్నాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్న డౌట్స్ ఉన్నట్లయితే వచ్చే లైవ్లో మీకు అవి క్లియర్ చేయడం జరుగుతుంది. రేపు కాల్ చేయండి మల్లికార్జున గారు నాకు, ఓకేనా? మాట్లాడతాను నేను. జయ మహాకాళి. సర్వే జన సుఖినో భవంతు. ఆదేశ్.